హాయ్ అండి, welcome to Donempudi vlogs. శ్రీశైలంకి వెళ్ళే దారిలో కొన్ని చెక్ పోస్టుల్లాగా అయితే వస్తాయి. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి అన్ని టైగర్ జోన్ అలాంటివి బోర్డ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. కొంచెం ముందుకు వెళ్ళంగానే కొన్ని జింకలన్నింటినీ ఒక దగ్గర పెట్టి వీటిని పెంచుతున్నారనమాట. ఇవి ఒక 20-30 దాకా ఉంటాయండి. పిల్లలు కూడా ఉన్నాయి. వీటికి అక్కడ కొంచెం గడ్డి అంతా పెంచుతున్నారు. ఆ గడ్డిని తీసి మనం పెట్టచ్చు. అక్కడైతే ఎవరేమనట్లేదు. దీని ఎంట్రన్స్ వచ్చేసి ఫ్రీయే అనమాట. సో చాలామంది చిన్నపిల్లలు వచ్చిన వాళ్ళు అలాగా తీసుకెళ్ళి చూపిస్తున్నారు. సో మేము వెళ్ళే దారిలో మాకు కనపడింది అనమాట. సో మేము కూడా వెళ్ళి చూసాము, గడ్డి కూడా పెట్టాము. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. దీని తర్వాత కొంచెం ముందుకెళ్తే ఒక సైన్స్ ఇదిలాగా పెట్టారనమాట. అంటే యానిమల్స్కి సంబంధించింది. అది కూడా పెడతాను చూడండి. అందులో కొన్ని కొన్ని రియల్వి కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ మనం గడ్డి తీసి పెట్టేటప్పుడు ఇవి కొమ్ములతోటి కొట్టుకుంటున్నాయి అన్నమాట. ఒకదానికొకటి అసలు పడట్లేదు అనుకుంటా, దెబ్బలు కూడా తగిలిన్నాయి. So please subscribe.